బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు డాక్టర్ అంజితా బెహన్ ద్వారా మనము ప్రపంచంలో జరుగుతున్నటువంటి రిలేషన్షిప్స్, సంతానోత్పత్తికి తల్లిదండ్రులు తీసుకుంటున్నటువంటి కేర్, ఎంత don't care చేస్తున్నారో, దానివల్ల సమాజంలోనూ ప్రపంచంలోనూ ఎలా ప్రభావం చూపిస్తుంది అనేటువంటి టాపిక్ గురించి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో సాక్షి బెహన్ అడిగిన ప్రశ్నలకు వారిద్దరి మధ్యన జరిగిన సంభాషణ మనము ఈరోజు కొన్ని పార్ట్స్గా తెలుసుకుందాము. ప్రపంచం మొత్తంలో, దేశంలో కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్ అనే భావనతోటే యువతి యువకులు వివాహ సంస్కారాన్ని కూడా నెగ్లెక్ట్ చేస్తూ నెట్టేస్తూ ఉన్నారు. ఈ సంస్కారం ఎక్కడి నుంచి వచ్చింది అంటే వీళ్ళకు చాలా సైన్స్ అనేది బాగా తెలుసు. అసలు ఇది పెద్ద గొప్ప సైన్స్, దీనిలో ఆత్మ ఉంటుంది. అంటే మరి వివాహము, సంతానము అనేది కూడా మనము స్థూలంగా చూసినట్లయితే ఇద్దరి ఆత్మల మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఇది. స్థూలమైన సూక్ష్మమైన కారణ శరీరంలో జరిగేటువంటి పరిశోధన గురించి ఆలోచించినట్లయితే ఇప్పుడు చూడండి, ఒక బిడ్డకు జన్మనిచ్చినటువంటి తల్లి దగ్గర ఎంత శక్తి ఉంది అంటే ఆ తల్లి పుట్టబోయే తన బిడ్డను రాముడిలాగా తయారు చేయనువచ్చు, రావణాసురులాగా కూడా తయారు చేయనువచ్చు. ఈనాటి ప్రపంచంలో ఎంత ఆతంకవాదం అనగా అరాచకము, నక్సలైట్స్ ఎంత పెరిగిపోతూ ఉన్నాయి. యుద్ధాలు నక్సల్ పేరు మీద, నక్సలైట్స్ పేరు మీద మారణ హోమం. ప్రతి ఒక్క భౌతిక వస్తువును కూడా మనము పరిశీలించి చూసినట్లయితే ఇవన్నీ కూడా తల్లిదండ్రుల పెంపకం మీద ప్రభావం చూపిస్తుంది. తల్లిదండ్రులు పిల్లల్ని పెంచిన విధానాన్ని బట్టి ఈ విధమైనటువంటి నక్సలైట్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటారు. ఒక వస్తువుని మనం తయారు చేయాలి అంటే, ఒక వస్తువుని కొనాలి అంటే ఎంతో ఆలోచిస్తూ ఉంటారు. మరి ఇంట్లో పరివారంలో ఒక ఆత్మను పిలుస్తూ ఉన్నారు అంటే వివాహాంతరం సంతానం కలగాలి అనే సంకల్పంతో ఉండటము అంటే ఆత్మను ఆహ్వానించటమే. మరి దీనికోసం ఏం తయారీ చేస్తున్నారు? విశ్వంలో ఇది ఒక పెద్ద సమస్యలాగా తయారైంది. కంటమే కష్టంగా ఉంది, తర్వాత పెంచడము కష్టంగా ఉంది. ఒక స్త్రీ తన ఉన్నటువంటి శక్తిని పరివారం ఎడలో ఉపయోగించటం లేదు, కులం పైన ఉపయోగించటం లేదు. ఎప్పుడైతే ఇలా బిడ్డ మీద కేర్ తీసుకుంటారో, ఒక్క బిడ్డ మంచిగా తయారైతే విశ్వం మొత్తాన్ని మార్చగల శక్తి ఆ బిడ్డలో ఉంటుంది. ఈ పవర్ భగవంతుడు స్త్రీలకు ఇచ్చారు. అందుకనే మేము ఈరోజు ఈ యొక్క విషయాన్ని తీసుకొని టాపిక్ లాగా చెప్తూ ఉన్నాము, విషయాన్ని తీసుకొస్తున్నాము అని డాక్టర్ అంజితా బెహన్ చెప్తూ ఉన్నారు. ఏదైతే డాక్టర్గా తనకు చాలా విషయాలు తెలుసు, హోమో హోమియోపతి డాక్టర్, తను ఎండి డాక్టరు, బాపూజీ జ్ఞానంతో కనెక్ట్ అయ్యి ఈ యొక్క సైన్స్ మీద, ఆధ్యాత్మికం మీద పూర్తిగా అవగాహన ఉండి పరిశో పరిశోధన చేసినటువంటి వ్యక్తిగా మీ ముందుకు వచ్చింది అని సాక్షి బెన్ చెప్తూ ఉన్నారు. ఈనాటి సమాజ్ సమాజంని రీసెర్చ్ చేసినట్లయితే ఎక్కడ లోటు ఉంటుంది, ఎక్కడ తప్పు జరుగుతూ ఉంది, దానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే, ఏ ప్రజలైతే ఇప్పుడు భూమి మీద ఉన్నారో వాళ్ళు జ్ఞానాన్ని ఉపయోగించుకోవటం లేదు, వినటము లేదు, ధారణ చేయటము లేదు. అసలు జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఫౌండేషన్, ఇదే బేసిక్ కూడా. అందుకనే దీన్ని ఈ యొక్క విషయాన్ని తీసుకోవాల్సి వచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, స్పెషల్లీ మాతల కొరకు, గృహిణులకు, గృహస్థీకులకు. అందుకనే తప్పకుండా వినండి ప్రతి ఒక్కరూ. భలే పెద్దవాళ్ళు జ్ఞానంలోకి వస్తూ ఉంటే మీ కోడళ్ళు, కూతుళ్లకు ఇది వినిపించండి. కొంచెం అవేక్నెస్ వాళ్ళ లోపల వస్తే చాలు. ఇది అందుకునే ఓరియంటేజ్ టాపిక్ లాగా తీసుకుంటున్నాం యువకుల కొరకు. ఒరిజినల్గా ఈరోజు మనము ముఖ్యంగా దీని గురించి చెప్పేది ఏమిటి అనగా, సంస్కారాలు వంశావళిలో ఎలా వస్తూ ఉంటాయి అని మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాము.
ఈ భూమి మీద భారతావనిలో ఉండేటువంటి సనాతన సంస్కారము, సనాతన సభ్యత చాలా మంచిది. విదేశీ సభ్యత వాళ్ళ వరకు అది మంచిదే, అది మనం అవలంబించకూడదు. మనది వాళ్ళు అవలంబించిన మంచి సనాతనంలోకి వాళ్ళు వస్తూ ఉంటారు. ఎందుకని అంటారా? భారతదేశమే ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు, సనాతన ధర్మము ఫస్ట్ నుండి ఈ భారతదేశమే ఉన్నది. తర్వాత భరతఖండం ఒకటి ఈ భూమి మీద ఉన్నది. తర్వాత అన్ని ఖండాలుగా డివైడ్ అయిపోయినది. భూమి అంతా కూడా ఒకటే ఖండంగా ఉంది. కాబట్టి దీని గురించి మనం తెలుసుకోవాలి. ఈనాటి ప్రపంచంలోని మానవులు ఏ వైపు వెళ్తూ ఉన్నారు? వాళ్ళ వంశావళిని ముందుకు తీసుకుని వెళ్ళాలి, కానీ కుసంస్కారాలకు లొంగిపోతూ ఉన్నారు. తప్పుడు అలవాట్ల యొక్క నషాలో వాళ్ళు మునిగిపోతూ ఉన్నారు. దీని గురించిన విషయం చూసినట్లయితే ఎక్కడ ఫౌండేషన్, దీనికి ఫౌండేషన్ ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి ఇవన్నీ పడుతూ ఉన్నాయి అని ఆలోచించినట్లయితే చాలా మార్పు వచ్చేసింది భూమి మీద ఉన్న ప్రజల్లో. సత్యయుగం మొదలుకొని ఇప్పటి వరకు కొన్ని వందల సంవత్సరాల దగ్గర నుండి ఇప్పటి వరకు చూసుకున్న నాగరికత పెరిగింది, సైన్స్ పెరిగింది అంటున్నారు. కానీ మానసిక దౌర్బల్యం, మానసిక శక్తిహీనంగా అయిపోతూ ఉన్నారు. గర్భ సంస్కారం అనేది ఒక విషయం ఉన్నది, ఇది మాతలకి తెలుసు. అంటే వాళ్ళ వంశావళిని పెంచేటువంటిది ఇది. దీన్ని మనము చూసినట్లయితే సమాజము ఏ విధంగా ఆలోచిస్తూ ఉంది, మంచిగా ఆలోచిస్తే చాలా గొప్పగా ప్రపంచాన్ని మార్చవచ్చు. కాబట్టి స్వయం మీరందరూ కూడా మీరు చేసేటువంటి దాన్ని మీరు చూసుకుంటూ ఉండండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈరోజు పరమాత్మకు, పరివారానికి కూడా చాలా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం. అందుకనే మనము సంస్కారవంతమైన వంశావళిని తీసుకొని రావాలి అన్న ఉద్దేశంతో సమాజం ఎటువైపోతుంది అని దృష్టి అటుపెట్టి అంతర్రాష్ట్రీయంగా మనం నలువైపులా కూడా చూస్తున్నట్లయితే అశాంతి, అంధకారము ప్రపంచంలో బాగా అలుముకున్నది. అదే అదే విధంగా కలియుగం నడుస్తూ ఉంది. పరివారం వైపున దృష్టి వేస్తే ప్రపంచ దేశంలోనూ మన దేశంలోనూ పోల్చుకొని చూసినట్లయితే చాలా మార్పు కనపడుతూ ఉంది. కనుక ఏమని మనము చెప్పాలి అంటే అసలు నలువైపులా అశాంతి వాతావరణమే ఉంది, ఘోర అంధకారంగానూ ఉంది. పరివారం కలిసిమెలిసి ఉండటం అనేది లేదు, పరస్పరం ఒకరికొకళ్ళు పడటము లేదు, సోదరులు సోదరులకి పట్టం లేదు, తల్లికి పిల్లలకి పట్టము లేదు, ఆడపిల్లలకి అక్క చెల్లెళ్ళకి పట్టం లేదు, పుట్టిన పిల్లలకు ఒకరికంటే ఒకళ్ళకి కలవటము లేదు. ఎందుకని? తండ్రి పిల్లలతోటి ఉండలేకపోతున్నాడు, పిల్లలు తండ్రుల తల్లిదండ్రులతోటి కూడా ఉండలేకపోతూ ఉన్నారు. ఈ స్థితికి కారణం ఏంటి అంటే మనసు ఖరాబ్ అవటం, సంస్కారాలు ఖరాబ్ అవటమే. ఈనాటి యువత కొద్ది కొద్దిగా ఎటు జారిపోతూ ఉన్నారు అంటే అజ్ఞానం వైపుకు వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా బాగా చదువుకుంటున్నారు, అజ్ఞానం ఏంటి మాకు తెలియదా మీరు చెప్పేదంతా అనేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు ఏదన్నా చెప్పినా. వాళ్ళకి తెలిసిందల్లా కూడా ఇంజనీర్ విద్య, డాక్టర్ విద్య, లాయర్ విద్యలు స్థూలమైన చదువులే. సంస్కారవంతమైన చదువు ఎక్కడ ఉంది ఈ రోజుల్లో? తామేం చేస్తున్నామో తెలియటము లేదు. గురువుల్ని కూడా అనాదరణ చేస్తూ ఉన్నారు. గురువుగా గౌరవిస్తారు, గురువు మాటను ధిక్కరిస్తారు, సత్కారాలు చేస్తారు, అవమానాలు చేస్తారు. తమ యొక్క మాతాపితలను కూడా అదే విధంగా అనాదారం చేస్తూ ఉన్నారు. బాహ్యమైనటువంటి సొసైటీ ఆకర్షితమవుతూ ఉన్నారు. వారి ధ్యాస అంతా కూడా అటువైపే ఉంటుంది, వారి వైపు లేదు, పరివారం వైపు లేదు. వాళ్ళ యొక్క పరివారంని ఎలా పేరు పైకి తీసుకురావాలి అనే విషయం అర్థం కావటం లేదు. మన కులాన్ని ఎలా పైకి తీసుకురావాలన్న ఆలోచన లేదు. తమ దేశం యొక్క పేరును ఎలా పైకి తీసుకోవాలి అనే ఆలోచన లేదు. ఎంతకారికి డిగ్రీ వైపు, సంపాదన వైపు, డబ్బులు వైపే తప్ప ప్రేమలు అభిమానాలు ఏమీ లేవు. రిలేషన్షిప్ అంటారా, ఇంక అసలే పోయినాయి. అందుకని లివ్ ఇన్ రిలేషన్ అంటున్నారు, ఆ వైపుకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదే చాలా పెద్ద సమస్య అర్థం చేసుకోవటంలా. ఇది పరదేశీ సంప్రదాయం. పూర్తి దేశం, మన దేశంలో కూడా మాయలాగా అలుముకుంటూ ఉన్నది.
అందుకనే ఈ యొక్క రిలేషన్కి అలవాటు పడి వివాహ సంస్కారాన్ని కూడా తొలగించేసేసారు, వద్దంటున్నారు. ఈ కారణం వల్లే ఇదంతా ఘోర అంధకారం ఇలాగే నడుస్తుంది. అయితే సామాజిక సంఘటనలు మనం చూసినట్లయితే ప్రజెంట్ ఈ సమయంలో పర్సంటేజ్ ఎలా ఉన్నది అంటే పూర్తిగా వాతావరణం నెగిటివ్ అయిపోయింది. నేను చూసే మాట్లాడుతూ ఉన్నాను, ఆలోచిస్తూ ఉన్నాను అంటున్నారు అంజితాబేన్. ఎందుకని అంటారా? ఎప్పుడైతే చింత నడుస్తూ ఉంటుందో మనకు విషయం కూడా తెలుస్తుంది. విశ్వంలో, ప్రపంచంలో అరాచకం పెరిగిపోవటానికి జోరు జోరుగా ధర్మం పైన అధర్మము, యుద్ధము, కళా క్లేశాలు, మా మతం గొప్పది, మా దేవుడు గొప్ప, మేమే గొప్ప అని పోటీలు, ఈర్ష, ద్వేషం, అసూయలు, ఎంత నెగిటివ్ ఉందో, ఎంత క్రియేటివిటీ నడుస్తున్నా కూడా అజ్ఞానంలో వెళ్ళిపోతూ ఉన్నారు. సైన్స్ క్రియేటివిటీ చేస్తున్నారు అనుకుంటారు, యువకుల యొక్క దాంట్లో వారి యొక్క హస్తం ఉందనుకుంటూ ఉన్నారు. కానీ ఈ యొక్క నెగిటివ్ వల్ల వాళ్ళ యొక్క యూత్ యొక్క ఎనర్జీ కాస్త సమాప్తమైపోతూ ఉంది. ఈ యువ శక్తి విశ్వ పరివర్తన కోసం, విశ్వశాంతి కోసం, భారతీయతను, సనాతనాన్ని డెవలప్ చేయటం కోసం ఉంచినట్లయితే, ప్రోగ్రెస్ తీసుకొచ్చినట్లయితే విశ్వం సుఖశాంతిమయంగా ఉంటూ ఉంటుంది. యువ శక్తి విశ్వశాంతిని, విశ్వ ఉన్నతిని తీసుకొని రాగలుగుతూ ఉంటుంది. దేశంను, ప్రపంచంను సమృద్ధిని తీసుకొని రాగలుగుతుంది. అదే వికాసము, అదే ఉన్నతి, జాగృతి కావాలి. అయితే భౌతికంగా వికాసం జరిగింది అంటూ చెప్తూ ఉంటారు. ఎంత భౌతికంగా జాగృతమైన ఆధ్యాత్మికంగా జాగృతి లేనిదే వారికి సుఖము శాంతి లేదు, పరివర్తన అనేది రాదు. భౌతిక లెవెల్లో అయితే ఉంటుంది, కానీ ఆధ్యాత్మికంగా చూసుకుంటున్నారా ఎప్పుడైనా? ఏంటండి ఆధ్యాత్మికం అంటారు, ఆత్మ అంటారు, బొవ్వ పెడుతుందా, డబ్బులు ఇస్తుందా, ఏమి ఇస్తుంది అది అని అంటూ ఉంటారు. ఆత్మ లెవెల్లోకి ఇంత ఆలోచిస్తూ దిగజారిపోతూ ఉన్నారు. ఇక్కడ అందుకనే రేపులు, మర్డర్లు జరుగుతూ ఉన్నాయి. ఎవరు ఎవరిని చేస్తున్నారు?
ఇది ఈ రోజులో ఒక కామన్ అయిపోయిందని నెగ్లెక్ట్ చేసి వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎవరి గురించి ఎవరు స్పందించటం లేదు, ఎవరి గురించి ఎవరు గొంతెత్తి పిలుపునివ్వటం లేదు. ఎదుర్కొంటే ఖతమైపోతాం, మనకెందుకులే గోల అనుకొని ఆగిపోతూ ఉన్నారు. అందుకనే క్రైమ్స్ పెరుగుతూ ఉన్నాయి. ఇది కామన్ అయిపోయింది అనుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలతోటి, పెద్ద పిల్లలు, మహిళలు కూడా ఇవన్నీ అరాచకాలు చే జరుగుతూ ఉన్నాయి వారిపైన కూడా. అందుకనే ప్రపంచం మొత్తం కూడా ఆలోచించాల్సిన విషయము, భూమి ఇప్పుడు ఖతమైపోయింది అనుకోండి. ఎందుకని అంటే మనకు ఎప్పుడో శాస్త్రాల్లో కూడా చెప్పారు, భూదేవి పాపాన్ని మోయలేకపోతుందని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నట్టు కూడా చెప్తారు. అంత పాపం పెరిగిపోయింది, పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు అంతగా సమాప్తం అయిపోయే సమయము ఆసన్నమైంది. అయితే మనం ఏం చెప్తున్నాం, నెగిటివ్ ఆలోచించద్దు, చింతన చెయ్యొద్దు, ఆత్మ మననం చెయ్యండి, ఆత్మ చింతన చెయ్యండి. ఎందుకంటే ఏదైనా సరే ఆధ్యాత్మికమే అన్ని సమస్యలకు సమాధానము ఇస్తుంది. కామ, క్రోధ, లోభము, అహంకారాలను తగ్గిస్తుంది. ఆ తగ్గిన రోజే ఈ ఆతంకవాదులు ఉండరు, అరాచకాలు ఉండవు, రేపులు ఉండవు, అత్యాచారాలు ఉండవు. అందుకనే భారతదేశం ఈ ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు అని చెప్పారు. భారతదేశం విశ్వగురువుగా అవుతుంది. శ్రేష్ఠ చింతన, శ్రేష్టమైన జ్ఞానము, శ్రేష్టమైన కర్మ కారణం వల్ల ఈ భారతదేశమే బంగారు పక్షిలాగా అవుతుంది, విశ్వగురువుగా అవుతుంది. ఋషులు మునులు పుట్టిన భూమి ఇది. ఎందుకంటే ఇక్కడ మహామానవులు జన్మ తీసుకున్నారు, మహా మహా గొప్ప వ్యక్తులు అవతరించిన భూమి, దేవతలు, పరమాత్మ. మీరు చూడండి, భారతదేశంలో మహామానవులు, మహా నారీమణుల యొక్క లెక్క తీయండి. అయితే మహామానవులు అంటూ ఋషులు మునుల పేర్లే చెప్తారు, కానీ మహానారీలు ఉన్నారన్నటువంటి సంగతిని మనము తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అవి వాటి గురించి చెప్పటం లేదు అంటూ ఉన్నారు, తెలియటం లేదు. కేవలం భారతదేశం విశ్వ గురువుగా ఉంటుందంటే జ్ఞానం యొక్క కారణం వల్ల, శ్రేష్టమైన చింతన ద్వారా, శ్రేష్టమైన కర్మ కారణం వల్ల మహాన్గా గొప్పగా తయారవుతుంది భారతదేశం. ఇలాంటి దేశంలో మనము ఉన్నాము. కానీ ఇప్పుడు భారత్ కూడా పతనం అయిపోతుంది. భారత్ పతనం అయిందంటే పూర్తి విశ్వము పతనం అవుతుంది. ఎందుకంటే భారతదేశంలోనే ఈశ్వరుడి యొక్క శక్తి ప్రధానం అవతరణ, భగవంతుడు అవతరించింది కూడా భారతావనిలోనే. పృథ్వీ మొత్తము, విశ్వం మొత్తము కూడా ఇప్పుడు గైడ్ లైను ఇచ్చేది కూడా ఒక భారతదేశమే అవుతుంది. ఇక్కడ రాముడు కృష్ణుడు జన్మించారు. మహాన్ మహాన్ గొప్ప మహాన్ ఆత్మలు ఇక్కడ అవతరించారు. కొద్దిగా మనము వెనుకకు వెళ్ళినట్లయితే, అంటే గతంలోకి వెళ్ళినట్లయితే కూడా స్వతంత్రం రాక పూర్వం కూడా సుభాష్ చంద్రబోస్ని చూసి ఉండవచ్చు. ఎంత గొప్ప మహానాత్మ. చంద్రశేఖర్ ఆజాద్ని చూసి ఉండవచ్చు. వాళ్ళు ఎంత గొప్ప గొప్ప వాళ్ళు. ఆధ్యాత్మిక గురువుగా చూసినట్లయితే స్వామి వివేకానందుడు. వివేకానందుడి యొక్క లెవెల్ చూసినట్లయితే నలభై సంవత్సరాల ఆయుష్లోనే ఆయన సనాతన ధర్మం గురించి పూర్తి విశ్వం మొత్తానికి తెలియజేశాడు. ఇది పాత విషయం ఏమీ కాదు. అందుకని దీని గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు రామ్దేవ్ బాబాని రామ్దేవ్ బాబాని చూసినట్లయితే కూడా జీవితం ఆయన ఆయుర్వేదానికి రీసెర్చ్ చేసి పూర్తి విశ్వం మొత్తానికి యోగము మరియు ఆయుర్వేదాన్ని స్థాపన చేశాడు. లేటెస్ట్గా భూమి మీద వారి యొక్క సంఖ్య చాలా తక్కువైపోయింది. ఇలాంటి వాళ్ళ యొక్క సంఖ్య చాలా తక్కువైపోయినది. ఎందుకని అంటే ఈనాటి యువత ఈ వైపుకు రావాలి అనుకోవటంలా. ఎంతకాడికి ఇంజనీరింగు, డబ్బులు, లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదించాలి అని అలా అయిపోయింది భారతదేశంలోని వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయటం. భారతదేశంలోని ఆత్మలు ఫస్ట్ ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క ఆహార వ్యవహారం ఎలా ఉంది. విక్రమాదిత్యుడు చూడండి, ఆయన పేరు విక్ మీద విక్రమ సంవత్సరం ప్రారంభమైనది. మహాన్ జ్ఞానిలాగా ఉన్నారు. ఎలా మాట్లాడేవాళ్ళు, మంచి రాజు. అలాంటి మంచి రాజు ఈనాటి వరకు భూమి మీద పుట్టనే లేదు.
అంత గొప్పగా ఈ భూమి మీద ఆయన ఉన్నారు. చంద్రగుప్త మౌర్యుడు శాసన కాలంలో భారతదేశం బంగారు పక్షిలాగా ఉంది అని అన్నారు. ఇప్పుడు గద్దె ఎక్కిన వాళ్లే పొట్టలు నింపుకోవాలి, పెట్టెలు నింపుకోవాలి అని స్వార్థం కోసం కుంభకోణాలు చేసి ప్రజలను నానా హింసలు పెడుతూ వాళ్ళ స్వార్థం కోసం ఆఫీసర్లు మొదలుకొని మినిస్టర్ల వరకు కూడా. ఇంకా భారతదేశం సోనెక్కి చిడియా బంగారు పక్షిలాగా ఏమవుతుంది? ఆ సమయంలో కూడా భూమి మొత్తం ఒకే ఛత్రఛాయ మీద ఉండేది, ఒకే రాజ్యం ఉండేది. చంద్రగుప్త మౌర్యుడు ఎక్కువగా పాత విషయాలు అందరికీ తెలియవు. మన యొక్క వైదిక కాలంలోకి వెళ్ళినట్లయితే, ఇంకా పూర్వంలోకి వెళ్ళినట్లయితే గొప్ప గొప్ప ఋషులు మునులు కూడా ఏ విధంగా పరివర్తన గురించి ఉన్నదో మనము కొద్దిగా తర్వాత తెలుసుకుందాం. స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు మన భారతదేశంలో. మీరు ఈ యొక్క వీడియోలను ఇంకా వినాలి అనుకుంటే బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో అప్లోడ్ చేయటం జరుగుతుంది.
इन संस्कारों का ना उपहास उड़ाया जाता है, उसमें ना डांस दिखाते हैं, गिफ्ट दे रहे हैं, मतलब संस्कारों की धज्जियां उड़ाई जाती है सीरियल में। तो सीधा सीधा बोलोगे, जबकि संस्कार क्या है, ये बहुत बड़ा साइंस है।
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో
अच्छा।
ये इतना बड़ा साइंस है कि इसमें जो आत्मा होती है उसका स्थूल सूक्ष्म कारण शरीर का परिशोधन किया जाता है।
మీకు అప్లోడ్ చేసేటువంటి వీడియోలు వస్తూ ఉంటాయి. తెలుసుకోండి, పరివర్తన కండి, ముందుకు వెళ్ళండి,
ये बहुत हाँ,
अच्छा, इसको आप थोड़ा समझाएंगे कि?
అందరికీ కూడా తెలియచేయండి.
ये बहुत बड़ा माइक्रो साइंस है जिसमें सब कॉन्शियस माइंड को डिलीट करते हैं, जो जन जन।
పరమాశాంతి. ధన్యవాదాలు.